మన వంటగదిలో సులభంగా దొరికే సన్ఫ్లవర్, కొబ్బరి, నువ్వులు, ఆవాలు ఈ ఆయిల్స్ అన్నీ ఎలా దొరుకుతున్నాయి? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మిషన్స్ లేకపోయినా మన పూర్వీకులు నూనెను ఎలా తీసేవారు? అదే ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. పూర్వం నూనెలకు ముందు కాలం ఏం చేసేవారంటే వంటల్లో నూనె లేకుండా జంతువుల కొవ్వు వాడేవారు. కొన్నిసార్లు అసలు నూనె వేయకుండా, కొవ్వు కూడా వేయకుండా వంట చేసేవారు. ఆహారంని ఎక్కువగా మంట మీద కాల్చడం, ఉడికించడం లేదా ఆవిరి మీద వండడం చేసేవారు. భారతదేశంలో నువ్వులు, కొబ్బరి రుబ్బి నేరుగా ఆహారంలో వేసి సహజమైన కొవ్వును పొందేవారు. కాలక్రమేణా మనుషులు ఒక విషయం గమనించారు. గింజలు, విత్తనాలు, పండ్లను నూరితే ఒక ప్రత్యేకమైన ద్రవం నూనె బయటికి వస్తుందని, ఆ నూనె ఆహారాన్ని రుచిగా, సులభంగా వండేలా చేస్తుందని, అలాగే ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుందని గమనించారు. ప్రాంతాల వారీగా వేర్వేరు నూనెలు ప్రాచుర్యం పొందాయి. దక్షిణ భారత తీరంలో కొబ్బరి నూనె, ఉత్తర భారతంలో ఆవాల నూనె, ఆఫ్రికాలో పామ్ ఆయిల్, మెడిటేరియన్ దేశాల్లో ఆలివ్ ఆయిల్. కాలక్రమేణా మోటార్ అండ్ పెసిల్ అంటే రాళ్ళ ఉల్లికతోటి తీయడం మొదలుపెట్టారు. మొదట్లో విత్తనాలను చేత్తో, రాళ్లతో నూరి చాలా కొద్దిగా నూనెను తీయడం జరిగేది. తరువాత పెద్ద చెక్కు యంత్రం ఉపయోగించారు. ఎద్దులు ఒక పెద్ద గాని చుట్టూ తిరుగుతూ విత్తనాలను నూరేవి. ఇలా వచ్చిన నూనెను చెక్కు నూనె లేదా గాని నూనె అని అంటారు. ఇది నేటికి ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తుంటారు. గ్రామాల్లో కొల్లు అనే యంత్రం వాడేవారు. అదే వుడెన్ మిల్. ఇందులో గింజలను వేసి నూరి నూనెను మట్టి కుండల్లోకి సేకరించేవారు. అయితే దీనికి కాప్రా పద్ధతి కూడా ఉంది. కొబ్బరి గుజ్జును ఎండబెట్టి తర్వాత నూరి కొప్రా నూనెను వాడేవారు. ఆ తర్వాత ఇప్పుడు మోడర్న్ దశలో మెటల్ ఎక్స్పెల్లర్స్ మిషన్స్ వచ్చాయి. ఇది పెద్ద మొత్తంలో నూనెను సులభంగా, చౌకగా తీసేలా చేశాయి. దీనివల్లే నూనె అందరికీ సులభంగా దొరకడం మొదలైంది. కానీ ఇప్పటికీ చెక్కు నూనె, గానుగ నూనె అంటే సహజమైనది, ఆరోగ్యానికి మంచిది. కాబట్టి మనం ఈరోజు వంటల్లో వాడే ప్రతి నూనె వెనుక ఒక గొప్ప చరిత్ర ఉంది. ఒకప్పుడు మన పూర్వీకులు ఎద్దులతో, చెక్కులతో సహజమైన పద్ధతుల్లో నూనెను తయారు చేసేవారు. ఇది స్వచ్ఛమైన, సహజమైన, ఆరోగ్యకరమైనదిగా ఉండేది. మీ ఇంట్లో ఏ టైప్ ఆఫ్ ఆయిల్ని వాడతారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.